ఓం శ్రీ పరమాత్మనే నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీమద్దేవి భాగవతము 9వ స్కంధము 17వ అధ్యాయము. ఈ 17వ అధ్యాయంలో భగవతి తులసి ప్రాదుర్భావ ప్రసంగం గురించి మనం తెలుసుకుంటాము. మొత్తం 9వ స్కందంలోని 25వ భాగం ఈరోజు మనం తెలుసుకుంటున్నాము. భగవంతుడైన నారాయణుడు చెప్తున్నాడు, నారద, ధర్మధ్వజుని భార్య పేరు మాధవి. ఆమె రాజుతో కూడి గంధమాదన పర్వతమందలి సుందర ఉపవనములలో విహరిస్తూ ఆనందిస్తూ ఉన్నది. ఈ విధముగా చాలా కాలము గడిచిపోయింది. వారికి రాత్రింబవళ్ళు ధ్యాస కూడా లేదు. తరువాత రాజగు ధర్మధ్వజుని హృదయమునందు జ్ఞానోదయమైంది. అతడు హాసవిలాసములను పరిత్యజించాలి అని అనుకున్నాడు. కానీ మాధవికి ఇంకా తృప్తి కలగలేదు. ఆమె గర్భవతి అయింది. ఆమె గర్భము దినదిన ప్రవర్ధమానమగుతూ శోభిల్లుతూ ఉన్నది. నారద, కార్తీక పౌర్ణమి నాడు ఆమె గర్భము నుండి ఒక కన్య ప్రకటిత అయ్యింది. ఆ సమయము శుభదినము, శుభయోగము, శుభక్షణము, శుభలగ్నము, శుభగ్రహములతో కూడి ఉన్నది. శుక్రవారము నాడు మాధవి లక్ష్మీ అంశతో జన్మించిన ఆ కన్యకు తల్లి అయ్యింది. శరత్పూర్ణిమ నాడు చంద్రునిలాగా ఆ కన్యక ముఖము ప్రసన్నమై తేజరిల్లుతూ ఉన్నది. నేత్రములు శరత్కాల కమలములలాగా ఉన్నాయి. అధరములు పండిన దొండపండ్లను ఉపమిస్తూ ఉన్నాయి. ఆ కన్యక మనోముగ్ధములకు కరతలములు పాదతలములు ఎరుపెక్కి ఉన్నాయి. లోతైన నాభి కలిగి ఉన్నది. శీతాకాలమునందు సౌఖ్యావహములగు ఆమె సకలాంగములు వేడిని కలిగి ఉన్నాయి. ఉష్ణకాలమునందు ఆమె అంగములు చల్లగా హాయిని గొలుపుతున్నాయి. ఆమె శరీరము శ్యామవర్ణము. ఆమె కేశములు మర్రి ఊడలలాగా సుదీర్ఘములై ఉన్నాయి. ఆమె శరీరకాంతి నిగనిగలాడు చంపకములాగా ఉన్నది. సౌందర్యవతులలో ఆమె ఒకరుగా ఉన్నది. స్త్రీ పురుషులెవ్వరు కూడా ఆమెను చూసి ఎవరితోనూ ఉపమింప సమర్థురాలు కాకున్నది. అందువలన ఆమెకు తులసి అను నామకరణము చేశారు. భూమి మీద కేతించగానే సాక్షాత్తు ప్రకృతిదేవిలాగా ఆమె యోగ్యురాలై విరాజిల్లుతూ ఉన్నది. ఆమె బదరీవనమునకు తపస్సు చేసుకునే ఆలోచనతో బయలుదేరింది. ఎవ్వరు ఆపినా ఆగలేదు. అక్కడే ఉండి సుదీర్ఘకాలము కఠిన తపస్సు చేస్తున్నది. స్వయముగా భగవంతుడగు నారాయణుడు తనకు భర్త కావాలని ఆమె తన మనస్సులో నిశ్చిత భావమును కలిగి ఉన్నది. గ్రీష్మకాలమందు పంచాగ్ని మధ్యమున తపిస్తూ, చలికాలమునందు నీటిలో నిలుచొని తపమాచరిస్తూ ఉన్నది. వర్ష ఋతువునందు ఆసనారూఢయై కూర్చొని ఉన్నది. నిరంతరము జలధారలను సహించుట ఆమెకు సహజమయ్యింది. వేల సంవత్సరములు ఫలములు జలముల ఆధారముగానే జీవించింది. తరువాత అనేక వేల సంవత్సరములు ఆమె కేవలము ఆకులను మాత్రమే తీసుకుంటూ ఉన్నది. మరికొన్ని వేల సంవత్సరములు వాయువును ఆధారము చేసుకొని ప్రాణములు నిలుపుకొని ఉన్నది. దీని వలన ఆమె శరీరము ఎంతో క్షీణించింది. తరువాత పూర్తిగా ఆహారమును పరిత్యజించింది. నిర్లక్ష్యముగా ఒంటి పాదమున నిలుచని తపస్సు చేస్తున్నది. ఆమెను చూసి బ్రహ్మ ఉత్తమ వరమునివ్వాలనే ఆలోచనతో బదరికాశ్రమమునకు వచ్చాడు. హంసవాహనారూఢుడు చతుర్ముఖుడైన బ్రహ్మను చూసి తులసి నమస్కరించింది. అప్పుడు జగత్తును సృష్టించటయందు నేర్పరి అయిన విధాత ఆమెతో ఇట్లా చెప్తున్నాడు. తులసి, నీవు కోరుకుంటున్న వరమును అడుగు. అది భగవంతుని శ్రీహరి భక్తియో, ఆ స్వామి దాస్యమునో, లేక అజరామరవగు కోరికయో ఏదైనా కానిమ్ము. దానిని ప్రసాదించుటకు నేను సన్నద్ధుడనై ఉన్నాను. అప్పుడు తులసి చెప్తున్నది, పితామహ, మీరు సర్వజ్ఞులు అయినప్పటికీ నా మనస్సులోనున్న కోరికను చెప్తాను, ఆలకింపండి. మీతో విన్నవించుకోవడానికి నాకు సిగ్గుపడవలసినది ఏమీ లేదు. నేను పూర్వజన్మమునందు తులసి అను గోపికను, గోలోకమునందు నివసించే దానిని, భగవంతుడకు శ్రీకృష్ణుని ప్రియురాలను, ఆ స్వామి సేవికను, అర్ధాంగిని, ప్రియసఖిని. ఆ స్వామికి నేనే సమస్తమును అయి ఉన్నాను. అట్టి సౌభాగ్యము నాకు ప్రాప్తించి ఉన్నది. గోవింద నామముతో సుశోభితుడైన ఆ ప్రభువు హాస విలాసములందు నేను నిరతనై ఉన్నాను. ఆ పరమసుఖమును అనుభవించినా నాకు తృప్తి కలుగలేదు. ఇంతలో ఒకనాడు రాస అధిష్టాత్రీదేవి భగవతి రాధ రాసమండలమునకొచ్చింది. నీవు మానవయోని యందు జన్మిస్తావని రోషముతో ఆమె నాకు శాపమిచ్చింది. అప్పుడు భగవంతుడకు గోవిందుడు నాతో చెప్పాడు, దేవి, నీవు భారతదేశము నుండి తపము చేసుకో, బ్రహ్మవరములనిస్తాడు. దాని వలన నా స్వరూపాంశభూతుడు చతుర్భుజుడైన శ్రీ విష్ణువుని పతిగా పొందగలవు. ఈ విధముగా చెప్పి దేవేశ్వరుడు భగవంతుడకు శ్రీకృష్ణుడు అదృశ్యమయ్యాడు. ప్రభు, నేను నా శరీరమును పరిత్యజించాను. ఇప్పుడే భూమండలమున జన్మించాను. సుందర విగ్రహుడు, శాంతస్వరూపుడు భగవంతుడైన నారాయణుడే ఇప్పుడు కూడా నాకు భర్త కావాలి. అట్టి వరమునే మిమ్మల్ని యాచిస్తున్నాను. కృపాయత్త చిత్తులై నా అభిలాషను నెరవేర్చండి.
అప్పుడు బ్రహ్మ చెప్తున్నాడు, భగవంతుడకు శ్రీకృష్ణుని అంశతో సుదాముడను గోపకుడు కూడా రాధశాపమున ఇప్పుడు భూలోకమున జన్మించాడు. పరమ తేజస్వి అయిన ఆ గోపకుడు సాక్షాత్తు శ్రీకృష్ణుని అంశగా ఉన్నాడు. శాపవశమున అతడు ధనువంశమున జన్మించాడు. శంఖచూడు అను పేరుతో ప్రసిద్ధుడయ్యాడు. ఆయనతో సమానమైన వారు ఈ త్రిలోకములందు ఎవ్వరూ లేరు. ఆ సుదాముడిప్పుడు సముద్రమున విరాజమానుడై ఉన్నాడు. భగవంతుడకు శ్రీకృష్ణుని అంశ కాబట్టి అతడు పూర్వజన్మ స్మృతి కలిగి ఉన్నాడు. సుందరి శోభనాంగి, నీవు కూడా పూర్వజన్మ యొక్క సకల ప్రసంగములను స్మృతి పథకమునందు కలదానివి. ఈ జన్మలో శ్రీకృష్ణుని అంశయే నీకు భర్త కాగలడు. దాని తరువాత శాంతస్వరూపుడు భగవంతుడైన నారాయణుని నీవు భర్తగా పొందుతావు. లీలావసుడైన ఆ నారాయణుడే నీకు శాపమిస్తాడు. అందువలన నీవు నీ కళతో వృక్షముగా రూపొంది భారతదేశమున నివసించగలవు. సమస్త జగత్తును పవిత్రము చేసే యోగ్యత నీకు ప్రాప్తిస్తుంది. సకల పుష్పములందు నీవు ప్రముఖముగా భావించబడతావు. భగవంతుడకు విష్ణువు నిన్ను ప్రాణము కంటే ఎక్కువగా ప్రేమిస్తాడు. నీవు లేక పూజలు నిష్ఫలమవుతాయి. బృందావనమునందు వృక్షరూపమున ఉన్నప్పుడు ప్రజలు బృందావని అని నిన్ను పిలుస్తారు. నీ నుండి పుట్టిన ఆకులతో గోపికా గోపకుల ద్వారా భగవంతుడగు మాధవుని పూజ సంపన్నమవుతుంది. నీవు నా వరప్రభావమున వృక్షములకు అధిష్టాత్రీదేవి అవుతావు. గోపరూపమున విరాజిల్లు భగవంతుడైన శ్రీకృష్ణునితో స్వేచ్ఛగా నిరంతరము ఆనందమును అనుభవించెదవు. నారద, బ్రహ్మ యొక్క ఈ అమరవాణిని విని తులసి యొక్క ముఖమునందు నవ్వు వ్యాపించింది. ఆమెకు అపారమైన ఆనందము కలిగింది. మహానుభావుడైన బ్రహ్మకు ప్రణమిల్లి ఈ విధముగా చెప్తున్నది: పితామహ, నేను పూర్తిగా సత్యవచనములను పలుకుతున్నాను. రెండు భుజములతో శోభిల్లే శ్యామసుందరుడు భగవంతుడైన శ్రీకృష్ణుని పొందటానికి నాకు ఉత్కటమైన అభిలాష ఉన్నది. అంత తీవ్రమైన కోరిక చతుర్భుజులకు శ్రీ విష్ణువును పొందటానికి లేదు. కానీ ఆ గోవిందుని ఆజ్ఞతోనే నేను చతుర్భుజుడైన శ్రీహరి కోసము ప్రార్థిస్తున్నాను. ఆ గోవిందుడు నాకు పరమ దుర్లభుడయ్యాడు. ఆ గోవిందునే నేను మరలా నిశ్చితముగా పొందునట్లు నన్ను అనుగ్రహించండి. అలాగే నన్ను రాధ యొక్క భయము నుండి ముక్తురాలను చెయ్యండి. అప్పుడు బ్రహ్మ చెప్తున్నాడు, దేవి, నేను భగవతి రాధ యొక్క షోడశాక్షర మంత్రము నీకు ఉపదేశిస్తాను.
దీనిని నీవు హృదయమునందు ధారణ చెయ్యి. నా వరప్రభావమున నీవిప్పుడు రాధకు ప్రాణ సమానమైన ప్రియురాలివి కాగలవు. సౌభాగ్యవతి, భగవంతుడకు గోవిందునకు నీవెట్లా ప్రియురాలివో అలాగే రాధకు కూడా నీవు ప్రియురాలవవుతావు. మునీంద్ర, ఈ విధముగా పలికి ధాతయైన బ్రహ్మ తులసికి భగవతి రాధ యొక్క షోడశాక్షర మంత్రమును ఉపదేశించాడు. దానికి తోడు స్తోత్రమును, కవచమును, సకల పూజా విధానములను, అనుష్ఠాన క్రమమును, అన్ని విషయములను చెప్పాడు. అప్పుడు తులసి భగవతి రాధను ఉపాసించింది. ఆమె కృపాప్రసాదమున ఆ దేవి రాధతో సమానముగా రూపొందింది. మంత్రప్రభావమున బ్రహ్మ చెప్పినట్లే తులసికి ఫలము ప్రాప్తించింది. తపస్సు వలన కలిగిన క్లేశములన్నీ కూడా ఫలము లభించిన తరువాత పూర్తిగా దూరమయ్యాయి. ఫలసిద్ధి లభించిన తరువాత మానవుల దుఃఖములన్నీ సుఖరూపమున పరిణతి చెందుతాయి. అధ్యాయము 17 సమాప్తము. 18వ అధ్యాయం గురించి తదుపరి భాగంలో తెలుసుకుందాం. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు.